హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్ నిజంగా ఇది అయిపోతుందో ఏంటో తెలియదు, కానీ నిజంగా లాస్ట్లో మాత్రం ఈ యొక్క సీరియల్ని ఎంత చక్కగా పెట్టారంటే నిజంగా వీళ్ళ మధ్య ఉన్నటువంటి మధుర క్షణాలను నిజంగా చాలా క్యూట్గా చాలా డీసెంట్గా చూపించేస్తున్నాడు డైరెక్టర్ గారు. అయితే నిజంగా నేనైతే ఫిదా అయిపోయాను ఈ డైరెక్టర్కి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి అసలు వీళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుంది, వీళ్ళిద్దరి మధ్య జరిగే క్యూట్ క్యూట్ మూమెంట్స్ అయితే నిజంగా చాలా హైలైట్గా మారిపోయాయి ఈ యొక్క సీరియల్కి అయితే. ఇక వచ్చేసరికి తన కోసం పూలు తీసుకుని వచ్చాడు, కానీ మరి నీ కోసం నేను ప్రేమతో తెచ్చానని మాత్రం దేవా చెప్పట్లేదు. కానీ మిథునకు మాత్రం తన నోటి వెంట తన మీద ప్రేమతో తెచ్చాను మల్లెపూలు అని చెప్తే కానీ తను పెట్టుకోకుండా మొండిగా అయితే ఉంటుంది, అంటే కావాలని. సో ఇక వీళ్ళిద్దరి మధ్య చెప్పు, నువ్వు ఎందుకు తెచ్చావు పూలు, బాధ్యతగా తెచ్చావా ప్రేమగా తెచ్చావా, వీటికి సమాధానం చెప్తేనే నేను ఈ పూలు పెట్టుకుంటానని మిథున అయితే చెప్తూ ఉంది. ఇక దేవా అయితే ఏమీ చెప్పలేక తను మౌనంగా నాకు చెప్పాలనుంది, నీకోసం ప్రేమతో తెచ్చానని, కానీ ఎందుకో గిల్ట్ ఫీల్ వచ్చేసి నేను చెప్పలేకపోతున్నాను మిథున అని చెప్పి చాలా బాధపడుతూ అటు ఇటు అయితే తిరుగుతూ ఉంటాడు. ఇక దీన్ని అర్థం చేసుకున్న మిథున ఏం చేసింది, తెలివిగా, ఎంతైనా చదువుకున్న అమ్మాయి తెలివైన అమ్మాయి కదా, సో నువ్వు ఎప్పుడైతే నాకు ప్రేమగా తెచ్చాను అని చెప్తావో అప్పుడే ఈ పూలు పెట్టుకుంటాను దేవా, నాకైతే అర్థమవుతుంది నువ్వు నా మీద ప్రేమతోనే తెచ్చావని, కానీ నీ నోటి వెంట నేను ఆ మాట వినాలి అని చెప్పేసి ఆ పూలు తీసుకుని వెళ్ళి దేవుడి పాదాల దగ్గర పెట్టేసి అక్కడ దండం పెట్టుకుంటుంది. ఇక దాన్ని చూసిన దేవాకి, ఏంటి నేను నీకోసం పూలు తీసుకొస్తే నువ్వేంటి దేవుడి దగ్గర పెట్టేశావంటే, మరి నువ్వు నా కోసమే తెచ్చాననే మాట నువ్వు నీ నోటి వెంట రాలేదు కదా, అందుకే నేను ఈ పని చేశాను. ఎప్పుడైతే నువ్వు నా కోసమే తెచ్చావు ఈ పూలు అని చెప్పినప్పుడు నీ చేత్తోనే నా తల్లో పెడితే అప్పుడు నేను సంతోషంగా ఫీల్ అవుతాను, అప్పటి వరకు నేనైతే అస్సలు నువ్వేం తెచ్చినా తీసుకోను అని చెప్పేసి చెప్తుంది. ఇక దీంతో ఓ నో అన్నట్టుగా అయితే దేవా అయితే చాలా కొంచెం ఫీల్ అయిపోతూ వెళ్ళిపోతాడనమాట అక్కడి నుంచి. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా ఇక ఆదిత్య కోపం చూడాలి అస్సలు, ఈరోజు అసలు డ్రింక్ చేస్తూ అన్నిటినీ పగలగొట్టేస్తూ దేవా అయితే మిథున కోసం I love you చెప్తూ ఉంటాడు కదా, ఆ పదాలన్నీ తలుచుకొని తలుచుకొని ఏంట్రా నువ్వు ఇలా మారిపోయావు, ఇప్పుడు మళ్ళీ మిథునని ప్రేమిస్తున్నానని చెప్తున్నావు ఏంటి అని చెప్పేసి చాలా కోపంతో ఎలా అయినా మీ ఇద్దరిని విడదీస్తాను అని చెప్పి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడనమాట. అన్నిటినీ పగలగొట్టేస్తాడు. ఇక ఎలాగైనా నేను నిన్ను చంపేస్తాను, నువ్వు బ్రతికుంటేనే కదా నా మధ్య మిథున మధ్య నువ్వు అడ్డుగా ఉండేది అని చెప్పేసి ఆదిత్య చాలా కోపంతో ఉంటాడనమాట. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా ఇక ఎలా అయినా చంపేసేయాలని ఆదిత్య అయితే నిర్ణయించుకుంటాడు దేవాని. ఇక మిథున మాత్రము తన భర్త అయినటువంటి దేవాని తలుచుకొని ఒక మంచి క్యూట్ మూమెంట్స్, అలాగే క్యూట్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ లాగా ఒక రొమాంటిక్గా జరుగుతుంది. ఆ యొక్క అంటే తనని తలుచుకొని తనని పట్టుకున్నట్టుగా కొన్ని సన్నివేశాలు అయితే జరుగుతుంటాయి. చాలా చూడ్డానికి సూపర్గా అనిపిస్తుంది ఈరోజు సీరియల్ మాత్రం. సో ఇదంతా ఇలాగా ఆమె ఆలోచిస్తూ ఆమె మాట్లాడుతూ ఉన్నప్పుడు దేవా కూడా మిథునను చూస్తూ గడప దగ్గర నిలబడిపోతాడు. ఈమెను చూస్తూ ఈమె వచ్చి లోపలుంటుంది. వీళ్ళిద్దరూ ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉన్న టైంలోనే జడ్జి గారు అంటే మిథున వాళ్ళ నాన్నగారు అయితే ఆ గుమ్మం దగ్గరికే వస్తారు. ఇక వాళ్ళ నాన్నగారిని చూడగానే అందరూ అయితే కామ్గా అయిపోతారు ఇక భయంతో. అప్పుడే పాపం దేవాకు కూడా కొంచెం భయం వేసి తట్టుకొని పడబోతుంటే ఈసారి జడ్జి గారు అయితే చేయి పట్టేసుకొని తనని దేవాన్ని కాపాడతారు. దాన్ని చూడగానే మిథునకి ఇంకా ఎంత సంతోషం అంటే మా నాన్నగారు దేవాని కాపాడా అని చెప్పేసి నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక ఇంట్లో సభ్యులంతా కూడా అంటే వాళ్ళ అమ్మ వాళ్ళ చెల్లెలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. బట్ వాళ్ళ వదిన మాత్రం ఏంటి మామయ్య కూడా ఇలా మారిపోయాడు, వాడిని కాపాడాడు ఏంటి, వాడు పడిపోతే పడిపోనివ్వాలి కానీ అని చెప్పేసి చాలా కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. బట్ వాళ్ళ నాన్న కాపాడమే కాదు, తన భుజం మీద చేయి పట్టి కొంచెం ఉండు అంటే జాగ్రత్తగా ఉండు అన్నట్టుగా ఇట్లా భరోసా ఇచ్చినట్టుగా చేయి మీద భుజం మీద చేయేస్తాడు. ఇక దాన్ని చూసిన వాళ్ళంతా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి దేవా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతాడు. సో అలాగే వండర్ అంటే ఏంటి మావయ్య నా మీద చెయ్యేశాడా అన్నట్టుగా చూస్తూ ఉండిపోతాడు. ఇదంతా చూడగానే నిజంగానే ఇంకా మిథునకి హ్యాపీతో ఈ సాంగ్ పర్ఫార్మెన్స్ అయితే ఉండబోతుంది. అంటే ఆమె కలలోనే దేవాతో ఈమె కలిసిపోయినట్టుగా చాలా మంచి సీన్స్ అయితే అక్కడ జరుగుతూ ఉంటాయన్నమాట. ఇదంతా చూసిన వాళ్ళ చెల్లెలు ఏంటక్కా నువ్వు డ్రీమ్లోకి వెళ్ళిపోతున్నావు, బావ ఇక్కడే ఉంటే అని చెప్పేసి ఇలా తడుతూ కొద్దిగా ఫన్గా జరుగుతూ ఉంటుంది. అప్పుడే మళ్ళీ ఆదిత్య ఎంటర్ అవుతాడు మళ్ళీ ఇంట్లోకి. ఏంటి బ్రదర్ ఏంటి ఇక్కడున్నావు అని చెప్పేసి ఆ దేవా వచ్చేసి ఆదిత్యని అడుగుతాడు. నేను నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్తాడనమాట. అదేంటి ఏం మాట్లాడాలి అంటే బయటికి రా, నేను నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పేసి చెప్తాడు. సరే అని వీళ్ళు బయటికి వెళ్ళి మాట్లాడుకునే దానికి బయటకు వెళ్ళిపోతారు. దీంతో త్రిపుర మాత్రము తను ఒక ఆ కుట్ర అయితే పన్నుతుంది కదా, ఆ డాక్యుమెంట్స్ని ఎలాగైనా దొంగిలించి ఆ యొక్క డాక్యుమెంట్స్ని తాకట్టు పెట్టి రచ్చ చేయాలనే ఆలోచన అయితే త్రిపురకి ఉంది కాబట్టి సో ఇక సూర్యకాంతానికి ఫోన్ చేసి నువ్వు వెంటనే వెళ్ళి వాటిని దొంగతనం చేసి ఆ డాక్యుమెంట్స్ని రేపు ఎలా అయినా తాకట్టు పెట్టు, దేవాన్ని మిథునని కలపకూడదు, మనం ఎట్లయినా కానీ దేవాన్ని ఇంటి నుంచి పంపించేసేయాలని చెప్పేసి మళ్ళీ ఫోన్ చేసి చెప్తుంది. దీంతో ఇక సూర్యకాంతం కామ్గా ఉంటుందా, వాళ్ళ ఆయన్ని తట్టి మరీ లేపి మరీ ఆ డాక్యుమెంట్స్ని ఈసారి అయితే ఇద్దరు కలిసి దొంగతనం అయితే చేసేస్తారు. ఇక దీంతో ఇంకా తాకట్టు పెట్టేసి ఇంకా ఏం గందరగోళం చేస్తారో పాపం దేవా మిథునని ఇక కలవనీయకుండా మళ్ళీ ఎన్ని ప్రయత్నాలు చేస్తారో చూడాల్సి ఉంది. ఇదంతా ఇలా జరుగుతుండగానే ఇక ఆదిత్య అయితే తన రూపాన్ని తనే బయట పెట్టుకున్నట్టు ఇక డైరెక్ట్గా మొహమాటం లేకుండా దేవాతోనే చెప్పేశాడు, నాకు ఎలా అయినా మిథున కావాలి అని చెప్పి. అదేంటి మిథున నీకేంటి కావాలి అని అంటే, నా భార్య నువ్వేంటి అడుగుతున్నావంటే, నీ భార్య కాదు మిథున నేను చేసుకోవాల్సింది, ఇంకొక 2 రోజులుంటే మిథున నా భార్య అయిపోయిండేది, నువ్వు మధ్యలో వచ్చి అనవసరంగా తాళి కట్టి మా ఇద్దరి మధ్యన డిస్టర్బెన్స్ని క్రియేట్ చేశావు, నాకు అస్సలు నచ్చలేదు, నా మిథున నాకు కావాలి, నీకెంత కావాలో మనీ చెప్పు నేను ఇచ్చేస్తాను అనగానే ఇక దేవాకు చాలా కోపం వచ్చేసింది. ఇప్పటి వరకు ఏదో ఫన్గా అంటున్నావేమో అని అనుకున్నాను, కానీ నువ్వు ఇంత సీరియస్గా చెప్తుంటే నా భార్యని ఇంకొకసారి నీ భార్య అన్నావంటే మర్యాదగా ఉండదని దేవా చాలా కోప్పడిపోయి చెప్తాడనమాట. ఇంకొకసారి నా మిథున గురించి ఏమీ అనొద్దు, అసలు నీ భార్య ఏంట్రా, తను నా భార్య, తన కోసమే నేను మారాను కాబట్టి తనని నేను జీవితాంతం విడిచిపెట్టను అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఇక ఆదిత్య కూడా తక్కువేం కాకుండా, రే నీవు అసలుకి బలవంతంగా తాళి కట్టావు, కానీ నేనైతే అగ్నిసాక్షిగా ఆ వేద మంత్రాలతో మా యొక్క శుభలేఖ అయితే రాశాడు పంతులు గారు, కానీ మధ్యలో నువ్వు వచ్చేసావురా, నా మిథున లేకుండా నేను బ్రతకలేను అని చెప్పేసి తనైతే అంటూ ఉంటాడు. ఇక దేవా కూడా కోపం వచ్చేసి కాలర్ పట్టుకొని బాగా చెప్తాడు, నువ్వు మధ్యలో వచ్చావంటే మర్యాదగా ఉండదు, మిథున భర్త నేనే కాబట్టి నేనే జీవితాంతం తనని జాగ్రత్తగా చూసుకుంటాను, నువ్వు మధ్యలోకి రావద్దు అని చెప్పేసి ఒకరికొకరు వార్నింగ్ ఇచ్చుకుంటూ ఉంటారు. ఇక ఆదిత్య కోపంతో తననైతే గన్తో కాల్చబోతుంటాడు. దీన్ని చూసిన మిథున మరి ఏం జరగబోతుంది అనేది రేపటి ఎపిసోడ్లో అయితే మనం చూడాల్సి ఉంది. ఇక ఏం జరగబోతుంది వీళ్ళిద్దరి మధ్య చూడాలి. ఇక మిథున అయితే తనని షూట్ చేయడం నిజంగా చూస్తుందా, లేదంటే ఇది జస్ట్ ఒక డ్రీమ్ లాగే ఉండిపోతుందా, లేదంటే దేవాన్ని కాపాడబోయి మిథునకి బుల్లెట్ తగులుతుందా, లేదు ఇవన్నీ కాకుండా ఇక ఇంట్లో ఆ యొక్క డాక్యుమెంట్స్ వల్ల గొడవ జరిగి ఇక దేవా ఈ ఇంటి నుండి వెళ్ళిపోతాడా, ఇవన్నీ చూడాలి అంటే ఇక నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మనం కంపల్సరీ వెయిట్ చేయాల్సిందే. ఏది ఏమైనప్పటికీ చాలా ల్యాక్ చేయకుండా చాలా నీట్గా దీన్నైతే తీస్తున్నారు డైరెక్టర్. ఇక వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ప్రతి మనస్పర్ధలు తొలగిపోయి వీళ్ళిద్దరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇక సీరియల్ అంటేనే ఇక అన్నీ తగ్గిపోవాలి కదా, సో అందరూ కలిస్తేనే చివరికి ఎండింగ్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఇక ఆదిత్య మోసాన్ని బయట పడేసినట్టే తన అంతట తానే. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.